Hi friends, welcome to Kushi YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ప్రతి రైతు ఖాతాలో ఈ రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది జమ కావాలంటే ఈ క్రాప్ మరియు ఈకేవైసీ చేయించుకోవాలని, అదేవిధంగా సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించి ఉన్న రైతులకు మాత్రమే ఈ డబ్బులని నేరుగా వారి ఖాతాలో జమ కాబోతున్నట్లు ప్రత్యేకంగా వెల్లడించారు. పూర్తి వివరాల కోసం వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఈ రైతు రుణమాఫీ జమ కావాలంటే పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ అమౌంట్ అనేది జిల్లాల వారీగా జమ చేయబోతున్నారు. వీరికి జమ కావాలంటే ఏం చేయాలో పూర్తి వివరాలను వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. పూర్తి వివరాల కోసం ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. వీడియోని చూస్తున్నారు కానీ చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం లేదు. ప్లీజ్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మరి మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రైతు రుణమాఫీ, పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన అమౌంట్ అనేది జమ కావాలంటే ఈ క్రాప్ మరియు ఈకేవైసీ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించున్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతాలోనే జమ కావడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఈ డబ్బులు అనేవి జమ కావాలంటే వారి గ్రామ వార్డు సచివాలయంలోనూ లేదా రైతు భరోసా కేంద్రంలోనూ అప్లై చేసుకోనున్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేవి జమ కావడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడిస్తుంది. ఈ క్రాప్లో ఈకేవైసీలో నమోదయ్యండి అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్క రైతుకి ఈ రైతు రుణమాఫీ జమ కాబోతున్నట్లు వెల్లడిస్తుంది. ఈకేవైసీలో నమోదై ఉండడంతో పాటు ప్రతి ఒక్కరూ అయితే వారి బ్యాంకుల దగ్గర అప్లై చేసుకొని సకాలంలో తీసుకున్న రుణానికి అప్లై చేసుకొని ఉన్న వారందరికీ నేరుగా వారి ఖాతాలో జమ అవటం అయితే జరుగుతుంది. కొత్త తేదీని అనేది త్వరలోనే ప్రకటన చేస్తామని మన సీఎం చంద్రబాబు గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ అధికారి మంత్రులు ప్రత్యేకంగా వెల్లడించారు. సో చూసారండి, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం, నోటిఫికేషన్ కోసం ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్.